ఏ చిన్న కార్యక్రమం అయినా ఒక అభినందన ఉంటే అది ఆ విద్యార్థి యొక్క భవిష్యత్తులో కానీ తన యొక్క జీవితంలో కానీ ఒక మలుపుకు నాంది పలుకుతుందనేది అనేక సందర్భాల్లో రుజువైంది. అందువల్ల అన్ని పాఠశాలల్లో ఉన్నత స్థితిలో ఉన్న, అంటే హైయెస్ట్ జీపీఏ సాధించిన వాళ్లకు అభినందించడం అనేది ఆ పాఠశాలను మొత్తాన్ని అభినందించినట్టుగా ఉంటుంది, అటు ఉపాధ్యాయ వర్గాన్ని కానీ ఇటు విద్యార్థి వర్గాన్ని కానీ. ఈ క్రమంలో మనము ఈ అంశాన్ని పరిశీలించవలసిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో ఎమ్మెల్యే గారు చాలా విషయాలు చెప్పారు. చెప్పిన సందర్భంలో మన ప్రభుత్వ పాఠశాల యొక్క సంఖ్య, ఎన్రోల్మెంట్ పెంచుకోవాల్సిన అవసరం ఉందనేది వారు గుర్తు చేశారు. గుర్తు చేయటమే కాదు, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం చాలా తగ్గిపోతుంది, ప్రైవేటు విద్యారంగం పెరిగిపోతూ ఉంది. అది ఉచ్చ దశకు వచ్చిందని చెప్పాలి. ప్రైవేటు విద్యారంగం విద్యార్థుల సంఖ్యను బట్టే విద్యారంగం ఉంటుంది. విద్యార్థుల సంఖ్య ఎక్కడ ఎక్కువ ఉంటే ఆ ధోరణిలో ఎక్కువ ఉంటాయి. నిజంగా ఆ విద్య మంచిదా అంటే, ఇప్పుడు తమ్ముడు ఎమ్మెల్యే గారు మాట్లాడితే ఏమన్నారు, చైతన్య, నారాయణ, ఇంకేదైనా ఒక ప్రైవేట్ స్కూల్లో హై స్కూల్ స్థాయిలోనే, ఇంకా వారు 8వ తరగతి అన్నారు, కానీ ఈ మధ్యన కొన్ని కరపత్రాలు చూస్తే ప్రైమరీ నుంచే మేము నీట్ అండ్ జేఈ ఫౌండేషన్ అని చెప్తున్నారు. దీన్ని మనకు చక్కగా అర్థం కావాలంటే తెలంగాణలో సామెత ఉంది, అన్నప్రాసనాడే ఆవకాయ పచ్చడి పెడితే ఏమైద్ది? ఆవకాయ అంటే మామిడికాయ పచ్చడి, అన్నప్రాస అంటే 6 నెలలు పిల్లలకు రాగానే అన్నం ముట్టిస్తారు. ఏం పెట్టి ముట్టిస్తారు? నెయ్యి కలిపి ముట్టిస్తారు తప్ప కారం పెట్టరు. మరి మామిడికాయ పచ్చడి అంటే ఎంత కారం ఉంటుంది? చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ తెలియక గనక మామిడికాయ పచ్చడితో అన్నప్రాస చేస్తే ఆ శిశువు యొక్క జీర్ణాశయం మొత్తం కూడా దెబ్బతినిపోతుంది. నిజంగా ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పేది కూడా అదే, అన్నప్రాసనాడే ఆవకాయ పచ్చడి పెట్టినట్టు మేము 3 నుంచే, 5 నుంచే, 1 నుంచే, 8 నుంచే నీటు జేఈ చెప్తామంటున్నారు. నిజంగా ఏం చెప్తున్నారా అని చెప్పి నేను పరిశీలిస్తున్నా. ఎందుకంటే విద్యారంగం పట్ల, చదువు పట్ల నికరమైన అభిప్రాయంతో ఏం జరుగుతుంది, ఏం జరిగితే బాగుంటుంది అనేది టీచర్ ఉన్నప్పటి నుంచే నేను ప్రయత్నంలో ఉన్న వ్యక్తిని కాబట్టి పరిశీలించిన నేను. వాళ్ళు చేస్తున్నది ఏం లేదు, జనవరి 31 కల్లా ఆ తరగతి సిలబస్ పూర్తి చేస్తారు. అంటే విద్యార్థి 6వ తరగతి ఉండనుకోండి, జనవరి 31 కల్లా 6వ తరగతి సిలబస్ కంప్లీట్ చేసి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 7వ తరగతి సిలబస్ మొదలు పెడతారు. అది కూడా ఏది? Maths, science.
అదే వాళ్ళు చెప్పే జేఈ కానీ నీట్ కానీ. మళ్ళీ అది ఇక్కడికి తీసుకొస్తే ఏమైద్ది? అన్నప్రాసనాడు ఆవకాయ పచ్చడి అయిద్ది, వయసుకి మించిన పని అవుతుంది. వయసుకి మించిన పని కొద్దిమంది అతి తెలివి కల్ల వాళ్ళు అందామా, అతి నైపుణ్యం అందామా, అర్థం చేసుకునే వాళ్ళు ఎవరో ఒకరు ఐక్యూ ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తారు. అది అందరు సాధ్యం కాదు. కానీ దానివల్ల ఏమవుతుంది? ఉన్న చదువు కూడా రాకుండా పోతుంది. నేను ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ కార్యదర్శి గారికి ఒక లేఖ రాసిన. కాకపోతే అది చేయాలంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి కాబట్టి చేయనట్టుంది. మళ్ళీ నేను గుర్తు చేయాలని కూడా అనుకుంటున్నా. ఏమడిగిందంటే, తెలంగాణ రాష్ట్రంలో ముందు చైతన్య, చైనా బ్యాచ్ అంటాం మనం. చై అంటే చైతన్య, నా అంటే నారాయణ. ఈ చైనా బ్యాచ్లు వచ్చి చదువులో మొత్తం గందరగోళం చేస్తూనే ఇంకా అది ఇంటర్మీడియట్లో గందరగోళం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వచ్చిందంటే పాఠశాల విద్యకు వచ్చింది ఆ గందరగోళం. అంటే విద్య మొత్తం నాశనం అయిపోయేటట్టు కనిపి, నాశనం అనే పదం వాడుతున్నా నేను. ఎందుకు వాడుతున్నంటే మీకు ఒకటి గుర్తు చేయటం తప్పు కాదనుకుంటా. 2 ఏళ్ల కింద ఇంటర్మీడియట్లో కార్పొరేట్ కళాశాల చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఫెయిల్ అయ్యారు, గుర్తు తెచ్చుకోండి. ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చాలా రోజులు గొడవ కూడా జరిగింది. ఎందుకు ఫెయిల్ అయ్యారు? చిన్న సవరణ జరిగింది. ప్రశ్నాపత్రం, ఫిజిక్స్ ప్రశ్నాపత్రంలో చాలా సులభమైన ప్రశ్నలే ఇచ్చిర్రు, సిలబస్లోనే ఇచ్చిర్రు. అయినా కార్పొరేట్ పిల్లలు ఆ ప్రశ్నలకు జవాబులు రాయలేదు. ఎందుకు రాయలేకపోయారు? వాళ్ళు ఏదైతే కార్పొరేట్ కళాశాలలు చైతన్య కానీ నారాయణ కానీ పాటించే ఏది లేకపోతే సెలెక్ట్ చేసే క్వశ్చన్ ఆన్సర్లో అది లేదు. క్వశ్చన్ ఆన్సర్లో అది లేదు. సులభమైనవి లేకపోయే వరకు చెప్పింది రాస్తాడు కానీ చెప్పంది రాయడు కదా. రాయలేకపోయారు, ఎక్కువ మంది ఫెయిల్ అయ్యారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, మనం చూసాం. అంటే చదువు అలా ఉంటుంది. అందుకనే నేను దాన్ని చూసి ఏం రాశానంటే ఈ సంవత్సరం, ఇప్పుడు అక్కడ శృతి ఓజా గారు ఉన్నారు, వారికి ఏం చెప్పానంటే చైతన్య నారాయణలో దాదాపు 90,000 మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ చదువుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. 90,000 మంది యొక్క 10th GPA ఏమొచ్చిందో మెన్షన్ చేయండి. 10th GPA, highest GPA వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే చేరతారు. ఏముంది మన కాడ ఇప్పుడు ఒక ప్రచారం కానీ నానుడు కానీ మానసిక ధోరణి కానీ ఏముంది? అయ్యో మీ అమ్మాయికి 9.5 వచ్చిందా, 9.8 వచ్చిందా, నకరికల్లు ఎందుకు చేర్పించినావు, నల్గొండలు ఎందుకు చేర్పించినావు, చైతన్యలో చేర్పించు, అది కూడా ఇంకో రకమైన బ్రాంచ్ ఉంటుంది, మాదాపూర్ బ్రాంచ్లో చేర్పించరాదు, ఒక ఎకరా అమ్ముకోరాదు, ఎకరానికి ఇప్పుడు 20 లక్షలు 30 లక్షలు ఎలాగ వస్తున్నాయి కదా. ఇది మన గ్రామాలలో పట్టణాల్లో జరుగుతున్న చర్చ.
అంటే హయ్యెస్ట్ జీపీఏ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ చేరుతున్నారు. కానీ ఎంతమందికి ర్యాంకులు వస్తున్నాయి? చైతన్యలో 45,000 పైగా ఉంటారు, నారాయణలో 45,000 పైగా ఉంటారు. ర్యాంకులు 1 1 2 2 ఏదైనా చెప్పని టీవీలల్లా, కానీ ర్యాంకులు ఎన్ని వస్తున్నాయి? 250 300కు దాట వాళ్ళ ర్యాంకులు. 45,000 మంది పిల్లల్ని, మంచి విద్యార్థుల్ని 10thలో 10 GPA 9 పైన వచ్చిన వాళ్ళు తీసుకొని సంవత్సరానికి 2 లక్షల ఫీజు తీసుకొని నువ్వు ఎంతమందికి చేస్తున్నావు? నేను అదే బయట పెట్టండి, ఆ 90,000 మందికి 10 GPA పక్కన వేయండి, పక్కన వాళ్ళ ఇంటర్మీడియట్ రిజల్ట్ పక్కన వేయండి, వాళ్ళ మొత్తం బండారం బయటపడుద్ది, వ్యాపారం మొత్తం బయటపడుద్ది అంటే ఇవ్వలేదు. నేను మళ్ళీ ఎంటపడతా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మంచి చదువులు రావాలి, చదువు అంటే విద్యార్థిని నిజ జీవితంలో నిలబెట్టే రకంగా ఉండాలి, చదువు అంటే మార్కులు ర్యాంకులే కాదు, జీవితం అని తెలియాలి. ఈరోజు నేను చాలాసార్లు ఉపాధ్యాయులకు సంఘాలకు కూడా చెప్తున్నా ఏమంటే, ఎండాకాలంలో మీకు కొంచెం పని చేయండి, ఓ మండల కేంద్రంలో ప్రైవేటు విద్యార్థులకు ప్రభుత్వ విద్యార్థులకు ఒక కామన్ టెస్ట్ పెట్టండి. ఏం లేదు, కామన్ టెస్ట్. కట్టంగూరు గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అడగండి, అయితే గ్రామ పంచాయతీ అయితే సర్పంచ్ పేరుంది అడగండి, మీ శాసనసభ నియోజకవర్గం ఏందని అడగండి, మీ శాసనసభ్యుని పేరు ఏందని అడగండి. అత్యధికంగా గవర్నమెంట్ పిల్లలు చెప్తారు తప్ప ప్రైవేట్ వాళ్ళు చెప్పరు. ఇంతకంటే నాలెడ్జ్ ఏం కావాలి? అది కావాలి కదా. ఎండ ఎందుకు వెళ్ళింది, వర్షం ఎందుకు వచ్చింది, వర్షం ఎలా వస్తుంది, పంట ఎలా పండుతుంది, బియ్యం కింది నుంచి వస్తాయా పైనుంచి వస్తాయా మొక్కకు, ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవన్నీ విజ్ఞానమే, ఇదంతా కూడా సారాంశమే. కాబట్టి చదువుల మీద పెద్ద చర్చ జరగవలసి ఉంది. తమ్ముడు ఉద్దీపన కార్యక్రమం ద్వారా చేసింది నేను గతంలో కూడా పరిశీలించాను, బళ్ళు కూడా తిరిగాను, చాలా ప్రయత్నం జరిగింది. అప్పుడే ఈ మండలాలలో రామన్నపేట, చిట్యాల, కట్టంగూరు, శాలిగౌరారం లేదు, నార్కెట్పల్లి, కేతపల్లి, నకిరేకల్లు అన్ని చోట్ల 3 స్కూల్ చేశారు. తీసుకొని దాదాపు ఎంతమంది వాలంటీర్లు 100 పైన పెట్టినట్టుంది, 150 మందిని ఇచ్చారు. అయినా పాక్షికంగా సక్సెస్ అయింది. ఎందుకు? చాలా ఖర్చు పెట్టారు, నేను చూశాను. జరిగింది ఏంటంటే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ నుంచి మౌలికంగా తీసుకుంటేనే పరిష్కారం అయింది. మౌలిక పరిష్కారం ఏంది? రెండవది, ప్రభుత్వ ప్రైమరీ స్కూళ్ళు స్ట్రెంగ్తన్ కాకుండా హై స్కూళ్ళు ఎప్పుడు స్ట్రెంగ్తన్ కావు. ఇప్పుడు ఎందుకు హై స్కూళ్ళ స్ట్రెంత్ క్రమంగా ఈ 4 ఏళ్ళ నుంచి డౌన్ఫాల్ అవుతుంది? ప్రైమరీ స్కూళ్ళ స్ట్రెంత్ ఎప్పుడో డౌన్ఫాల్ అవుతూ వచ్చింది కాబట్టి అది ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ప్రైమరీ స్కూల్కి ఎందుకు రావట్లేరు?
కేజీ తరగతులు లేకుండా నేడు ప్రైమరీ స్కూల్కి వచ్చే పరిస్థితులు లేవు. ఎక్కడైతే కేజీ తరగతులు పెట్టారో అక్కడక్కడ ఆ స్కూల్లే కాస్త ప్రైమరీ స్కూళ్ళు పిల్లలతోని కలకల్లాడుతున్నాయి. ఇది ప్రభుత్వం నుంచి తీసుకోవాలి. గత ప్రభుత్వాన్ని నేను 10 ఏళ్ల పాటు అడిగాను. అంగన్వాడీ కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశాను నేను ప్రధానమంత్రికి, అయ్యా సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నా, బాలికలు బాగా చదవాలన్నా ప్రైమరీ విద్య ముఖ్యం, ఒక 5,000 కోట్లు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వండి ప్రీ ప్రైమరీ పెట్టేందుకని. లేదు, అంగన్వాడీలోనే ప్రీ ప్రైమరీ చెప్తా అంటారు. కానీ అంగన్వాడీ టీచర్ల పరిస్థితి ఏంటి? ముఖ్యమంత్రి తర్వాత అత్యధికమైన జాబ్ చార్ట్ ఉన్న వాళ్ళంటే వాళ్ళే. వీఆర్ఏలు పోయినాక ఊళ్ళో ఏదైనా పని ఉంటే వాళ్ళకే ఫోన్ చేస్తున్నారు. వాళ్ళే బిఎల్ఓలు, వాళ్ళే విఆర్ఓలు, వాళ్ళే అన్నీ అయినాక మరి 3 ఏళ్ళ నుంచి 6 ఏళ్ల మధ్యన పిల్లలకి ఏమి వాళ్ళు చెప్పొచ్చు? ఒకటే రూమ్ ఉంటుంది, అల్లనే స్టవ్ ఉంటుంది, అల్లనే అన్నం అంటారు, అల్లనే గుడ్ల కేసు ఉంటుంది, గుడ్ల పెట్టి ఉంటుంది, అల్లనే మర్మరాలు ఉంటాయి, ఇన్ని ఉంటాయి. ఎందుకంటే నేను చూశాను కాబట్టి నేను ఇప్పటికీ 120 పైన అంగన్వాడీ కేంద్రాలు విజిట్ చేశాను నేను, అన్ని కేంద్రాలు. హైదరాబాదు చార్మినార్ దగ్గర కూడా ఒక 4 చూసిన, అంటే ఎక్కడ ఎట్లున్నాయి అనేది. ప్రైమరీలో ఎల్కేజీ యూకేజీ పెట్టి ఆ పద్ధతిలో ముందుకొస్తే ఈ బళ్ళు నిలబడతాయి, నిలబెట్టుకోవాలి కూడా. అందుకనే వీరేశం గారు లాంటి ఎమ్మెల్యేలు ఇంకా చాలామంది తయారైతే ప్రత్యేకమైన చర్చ జరిపి ప్రభుత్వ పాఠశాల నిలబడితేనే మనందరి చదువులు ఉంటాయి, నిజమైన సమాజం ఉంటుంది, సమాజం నిలకడగా అభివృద్ధి చెందుతుంది. లేకుంటే ఈ సమాజం చాలా ఇబ్బందులు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. దానికి అందరం ముఖ్యంగా ఉపాధ్యాయులు కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కడ కీలకం ఉంది, దీన్ని ఎట్లా పరిష్కారం కావాలి, ఈ పరిష్కారంలో ప్రజాప్రతినిధులు ప్రజల యొక్క భాగస్వామ్యం లేకుండా ఇది పరిష్కారం కాదు. ఈ బడి ఉండాలని ప్రజలు అనుకుంటే ఉంటుంది. బడి అంటే ఏదో అది టీచర్ల బడి అనుకుంటున్న ఒక ధోరణి పెరిగింది. టీచర్లు వాళ్ళు ఉద్యోగులు, 5 ఏళ్ళు పనిచేస్తారు, 6 ఏళ్ళు పనిచేస్తారు, ఒకరు 10 ఏళ్ళు చేయొచ్చు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోతారు, అంతే తప్ప అంతకుమించి ఉండదు. కాబట్టి గ్రామస్తులందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ బళ్ళను ఎలా నిలబెట్టాలనేది ఒక ఆలోచన చేయవలసిన తరుణం ఆసన్నమైంది. ఇప్పటికే కాస్త లేట్ అయింది, ఇంకా అయినా లేట్ అయినా ఓ ప్రయత్నం చేస్తే నెక్స్ట్ సమ్మర్ వరకు ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే బళ్ళు నిలబడే అవకాశం ఉంది. అందుకొరకు కూడా ఉపయోగపడాలని చెప్పి తెలియజేస్తూ, టీచర్లు కూడా ఉన్నారు, నూతనంగా ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు స్వీకరించిన తమ్ముళ్ళు చెల్లెళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. సర్వీస్ తక్కువనే ఉండొచ్చు, రిటైర్మెంట్ కూడా దగ్గర ఉన్న వాళ్ళే ఉండొచ్చు.
అయినా పచ్చింకు జేబులో పెట్టుకోనన్నా ఒక సంతకం పెడితే బాగుంటుందనే సంతోషం ఉంటుంది. మిగతా వాళ్ళకు కూడా పదోన్నతులు వస్తాయి తప్పనిసరిగా. ఆ ప్రక్రియ కొనసాగుతుంది, మీకు తెలియంది కాదు. తర్వాత నాకంటే ముందే ఎమ్మెల్యే గారు చెప్పారు స్కావెంజర్ లేకపోతే ఎలా ఉంటుంది అనేది. ఈరోజు నేను మళ్ళీ ఒకసారి సెక్రటరీ గారు మనకిచ్చిన హామీ ఏంటంటే, బళ్ళు పెట్టే వరకల్లా ఈసారి తప్పనిసరిగా పారిశుద్ధ్యం కొరకు ప్రత్యేకంగా మనుషులను ఇచ్చే ఏర్పాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా చేస్తామని చెప్పారు. కానీ అది జీవో కానీ ప్రొసీడింగ్ రాలేదు. ఈరోజు మళ్ళీ కలుస్తున్నాం. తర్వాత తమ్ముడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, వారు కూడా మాట్లాడతారు, అందరినీ మాట్లాడమని చెప్తున్నాము. ఏదైనా గ్రామ పంచాయతీలతోని మున్సిపాలిటీలతోని పారిశుద్ధ్యం కానీ బళ్ళు తాళం వేసే తాళం తీసే పని జరగదు. ఇక్కడ 300 మంది పిల్లలు ఉండ్రు, లేదా రేపు 350 400 అవుతారు. 400 మంది విద్యార్థులు ఉన్న కాడ, పాఠశాల ఇంత పెద్ద ఆవరణ ఉన్న కాడ అది సరైన స్థితిలో ఉండి టాయిలెట్స్ అన్నీ సాయంత్రం వరకు మంచి స్థితిలో ఉండాలంటే కనీసం ఒక ముగ్గురు సర్వీస్ పర్సన్స్ ఉండాలి. ఈడ 50 లోపు ఉంటే సర్వీస్ పర్సన్, ఇక అటెండర్ అనే పోస్ట్ పోయింది. సర్వీస్ పర్సన్ అంటే ఏ సర్వీస్ అని చేయటం. కాబట్టి సర్వీస్ పర్సన్స్ ఉండాలి. 50 లోపు ఉంటే ఒక్కరు, 50 పైన 150 వరకు ఉంటే ఇద్దరు, 150 పైన 300 వరకు ఒక ముగ్గురు. ఈ పద్ధతిలో 300 పైన ఉన్న స్కూళ్ళు నల్లగొండ జిల్లా మొత్తం ఎతికినా కూడా ఓ 10 12 కంటే ఎక్కువ లేవు, 10 12 ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సంఖ్య ఏంది, పిల్లలు ఏంది, ఎవరేంది, ఎట్లా డౌన్ఫాల్ అవుతుంది, ఇవన్నీ కూడా నేను పరిశీలిస్తున్నాం. ఇప్పుడు మీ అందరికి కూడా ఒక పాంప్లెట్ కూడా పంపిణీ చేస్తాం, పరిశీలించాలి. ఏమైనా చివరిగా నేను చెప్పేది ఒక తెలంగాణ పౌరునిగా, భారతదేశ పౌరునిగా చెప్పేది ఏంటంటే, మిగతా తర్వాత retired high school head master కావచ్చు, ఎమ్మెల్సీ ఇప్పుడు నన్ను మీ ముందుంచవచ్చు మీరందరూ, కానీ బళ్ళు నిలబడాలి, అది ప్రభుత్వ బడి నిలబడాలి, ప్రభుత్వ కళాశాల నిలబడాలి. అప్పుడే నిజమైన చదువులు ఉంటాయి, నిజమైన సమాజం ఉంటుంది. లేకపోతే మహనీయులు బిఆర్ అంబేద్కర్ గారు కోరింది ఏంటంటే, చదువు ద్వారానే సమాజంలో ఉన్న ఆర్థిక సామాజిక అంతరాలు తొలగించబడతాయని చెప్పారు. కానీ నాకింతకాలం గమనించినాక చదువును కూడా అంతరాలుగా చేశారు. చదువులోనే అంతరాలు పెరిగాయి. ప్రభుత్వ బడికి పోతే చాలా చిన్న చూపు, ఆ తర్వాత 10,000 20,000 ఫీజు పోతే అదొక రకమైన చూపు, 1,00,000 రూపాయల ఫీజు కడితే అదొక చూపు. హైదరాబాదులో ఎల్కేజీకే 5 లక్షల ఫీజు వసూలు చేసే స్కూళ్ళు కూడా ఉన్నాయి, మీరు కొంతమంది తెలిసి ఉంటుంది. ఇదేంటి, ప్రభుత్వ బడి ఉచితం, ఆ తర్వాత 10,000 15,000 నుంచి 5 లక్షల దాకా. అంటే విద్యార్థి మనసులోనే ఏం నాటుతున్నారు? నేను ప్రభుత్వ బడి చదివితే తక్కువని, తక్కువ ఫీజు ఉన్నదాన్ని చదివితే తక్కువని, 5 లక్షలు ఉన్న ఫీజులు చదివితే ఎక్కువని.
అక్కడ ఏబిసిడీలే, అక్కడ తెలుగు అక్షరాలే, ఇక్కడ ఏబిసిడీలే, ఇక్కడ తెలుగు అక్షరాలే, అక్కడ స్థానిక సంస్థల గురించి, అక్కడ విటమిన్ల గురించి, అక్కడ ఆహార పదార్థాల గురించి, కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఆయిల్స్ కానీ, మినరల్స్ కానీ, ఇవి నేర్చుకోవాల్సిందే కానీ nothing other than the subject, only the subject is there. చివరిగా మీ విద్యార్థులు చెప్పేది, ఒక ప్రత్యేకమైన అవసరం ఈ తెలంగాణలో వచ్చింది. Now all of you are studying in English medium. It is not your mother tongue. If it is mother tongue, it is very easy to understand any concept in science or maths or social studies, anything. But in other language, it is a foreign language, you feel very difficulty. How to overcome it? I advise all the students, you try to speak in English in the school, not in Telugu. Only speaking improves your language skills. Without speaking, without using language, there is no other way to improve your language. And I suggest you, మీకు చెప్పేది ఏంటంటే, you try to speak in English at your home also. Your mother do not know the English, your father do not know the English, but even though you try to speak, they will understand something. They will understand something. మీరు ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళు తెలుగులో జవాబు చెప్తారు, మీరు చూడండి. ఎందుకంటే మన భాషలో ఇంగ్లీష్ పదాలే చాలా వచ్చినాయి. ఇంగ్లీష్ పదం లేకుండా మాట్లాడండి ఒక నిమిషం అంటే 99 మాట్లాడలేకపోతారు. ఇంగ్లీష్ పదం లేకుండా తెలుగులోనే మాట్లాడండి అంటే 99 మంది మాట్లాడలేకపోతారు. ఆ పోటీలు పెట్టుకుంటారు అక్కడక్కడ చిన్న చిన్న చిట్చాట్లలో. కాబట్టి you try to speak in English, maintain English medium atmosphere. I request all the headmasters of the dais, please maintain English medium atmosphere in your schools. That is only improve English language, only the way. Thank you very much to give me this opportunity. Thank you one and all.
TS UTF ఆధ్వర్యంలో మండలంలో 10వ తరగతిలో టాపర్స్గా ఉన్నటువంటి వాళ్ళను, ఆయా స్కూళ్ళల్లో టాపర్స్గా ఉన్నటువంటి వాళ్ళను అభినందిస్తూ, మీరు ఇంకింత పై స్థాయికి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి. మీరు టాపర్లుగా నిలవటం అనేటువంటిది మిగతా నెక్స్ట్ జనరేషన్కు, నెక్స్ట్ వచ్చేటువంటి విద్యార్థులకు ఇది స్ఫూర్తిదాయకం కావాలని ఒక మంచి సాంప్రదాయాన్ని టిఎస్ యూటీఎఫ్ కొనసాగిస్తున్నందుకు మండల శాఖకు, మండల బాధ్యులకు, జిల్లా బాధ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు నర్సిరెడ్డి అన్న ప్రయత్నం మొత్తం కూడా ఎమ్మెల్సీగా ఉన్నన్ని రోజులు నేను చూసుకుంటూ వస్తా ఉన్నా. మొదటి నుంచి విద్య పట్ల, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయటం పట్ల, ప్రభుత్వ విద్యా సంస్థల్ని, విద్యా రంగాన్ని కాపాడాలనేటువంటి ఒక వాయిస్ తప్ప, అది జిల్లా పరిషత్ అయినా, అది శాసన మండలి అయినా, ఏ వేదికైనా తన ఆలోచన మొత్తం కూడా విద్యారంగం చుట్టే. అసెంబ్లీకి వస్తే, మేము అసెంబ్లీకి పోతున్న సందర్భంలో అన్న చేతిలో బుక్స్ ఉంటాయి. ఇది చూడండి అని చెప్పేసి అంటే నేనుండి, అన్న మీరు ఇదే ప్రయత్నం అంటే 100 సార్లు మాట్లాడితే ఒక్కసారన్నా ఆలోచించకపోతారా అనేటువంటి ఒక నినాదంతో అన్న ముందుకు పోతూ ఉంటాడు. నిజంగా అన్న ప్రయత్నం అయితేంది, అందరు ఎమ్మెల్యేలకు పుస్తకాలు ఇచ్చి చదివించేటువంటి ప్రయత్నం అయితేంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయాలి, ప్రభుత్వ పాఠశాలని కాపాడుకోవాలనే ఒక ఆలోచనకు వచ్చిండ్రు, ఆలోచన చేస్తుర్రు. తప్పకుండా ఆలోచనలు ఇంప్లిమెంట్ అవుతాయి. మేము కూడా మీతో పాటుగా ప్రభుత్వం దృష్టికి ఈ విద్యారంగం, విద్యా వ్యవస్థ యొక్క స్థితిగతుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వీటిని మెరుగుపరుచుకొని కాపాడుకునేటువంటి దాంట్లో నా వంతు సహాయ సహకారం అన్నకు అందిస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తాను. ముఖ్యంగా ఈరోజు మనము ప్రభుత్వ పాఠశాలలకు, ప్రైవేటు పాఠశాలలకు మధ్య వ్యత్యాసం, పోటీని ఒక విభజన రేఖని గీసిరు, ఒక గీత గీసి పెట్టారు. ఆ గీతను దాటాలంటే మనం ఇంకొక పెద్ద గీత గీయాలి. ఆ గీతను డామినేట్ చేసే గీత మనం గీయాలి. ఆ గీత గీయాలంటే ప్రభుత్వం వైపు నుంచి కూడా సహాయ సహకారాలు ఉంటేనే మనం గీయగలుగుతాం అనేటువంటిది నేను గమనించినటువంటి ఒక సత్యం. కాబట్టి ఈ సత్యాన్ని నేను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి స్కూల్లో స్ట్రెంత్ని మనం పెంచుతున్నాం, స్కావెంజర్స్ లేరు. చివరికి స్కూళ్ళల్లో ఊడ్చుకోవడానికి స్వీపర్స్ కూడా లేనటువంటి ఒక పరిస్థితి ఉంది. మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉపాధ్యాయులము ఎదురీదుకుంటూ మనం పాఠశాలను బతికిస్తున్నాం. ఆ ఎదురీదే పరిస్థితి కాక ఉపాధ్యాయులకు లేకుంటే ఈ పాఠశాలలు చాలా గొప్పగా ఉంటాయని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, నేను గతంలో విద్యారంగ అభివృద్ధి కోసం పాఠశాలని స్ట్రెంగ్తన్ చేసుకొని, స్ట్రెంగ్త్ని పెంచుకొని కాపాడటం కోసం ఒక ప్రయత్నం చేసినాం. మళ్ళీ కూడా ఈ సంవత్సరం నుంచి ఆ ప్రయత్నాన్ని కంటిన్యూ చేస్తాం, కొనసాగిస్తామని కూడా తెలియజేస్తాం. అయితే ముఖ్యంగా మండలానికి 1 are 2 high schools మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ఒక మోడల్గా మనం ఈ కొంచెం ఆతృత ఉండి చేయాలి తపన ఉండేటువంటి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్నటువంటి కాడ నేను చాలామంది మొన్న మేము ఒక స్కూల్ని అనౌన్స్ చేసినాం. భద్రయ్య సార్ గారి స్కూలు క్లోజ్ అవుతుంటే అది ఏడేడు 28, 29 వరకు ఏడేడు ఉంది. అది ఎందుకు క్లోజ్ కావాలి సార్, దీన్ని బతికిద్దామని చెప్పేస్తే మేము ఉద్దీపనకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు బతికించండి అని చెప్పేసి సార్ కూడా మాకు ఇచ్చిన తర్వాత మేము ఎన్రోల్మెంట్ కోసము ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఒక ప్రశ్న వచ్చింది, ఎందుకు మీరు శ్రీ చైతన్య నారాయణకు తోలుతుండ్రు అని అంటే, అందులో 8th class నుంచి 9th class నుంచే ఐఐటి ఫౌండేషన్ ఉంటుంది, లేదు నీటికి సంబంధించిన ఫౌండేషన్ ఉంటుంది అని ఒక భ్రమలు కల్పించి ఆ భ్రమల్లోకి తల్లిదండ్రులను దించి అటువైపుగా డైవర్ట్ చేస్తున్నారు. అంటే వ్యాపారంలో అది కూడా ఒక స్ట్రాటజీని వాళ్ళు ప్లే చేస్తారు. కాబట్టి దాన్ని ఎట్లా బ్రేక్ చేయాలి, దాన్ని మన ప్రభుత్వ పాఠశాలలనే వారికంటే బలమైనటువంటి బేస్, బలమైన పునాదులు దొరుకుతాయి అనేటువంటి దాన్ని మనము అర్థం చేయిస్తే కొద్దిగా మనం స్ట్రెంత్ పెంచుకోవచ్చు అనేటువంటి కూడా ఆలోచన చేస్తున్నాం. సరే, దాని మీద పూర్తిగా డెప్త్గా నేను అన్నతో కూడా డిస్కషన్ చేస్తాం. ఆ విధంగా ప్రతి కట్టంగూరు హై స్కూలు ఇది బాగా స్ట్రెంత్ కావాలంటే కట్టంగూరు టౌన్లో ఉండేటువంటి 1 or 2 primary schools కూడా మనకు బాగా స్ట్రెంత్ పెంచుకోగలిగితేనే ఇక్కడికి ఫీడింగ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రైమరీ సెక్షన్లో ఉండేటువంటి వాళ్ళను LKG, UKG, nursery, first class ఈ పేర్లతోని ప్రైవేట్ పాఠశాలలకు స్టూడెంట్స్ పోయిన తర్వాత ఆ ప్రైవేట్ పాఠశాలల్లో ఉండేటువంటి స్టూడెంట్స్ని మళ్ళీ ఇటు లాక్కోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది. మన ప్రభుత్వ పాఠశాలని ఈ హై స్కూల్ బతకాలంటే మనకు దీనికి అటాచ్ ఉండేటువంటి 2-3 ప్రైమరీ స్కూల్ని మనం బాగా స్ట్రెంథన్ చేసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తేనే మనకు కొంచెం ఫీడ్బ్యాక్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈసారి మేము దీపంలో చేసే యాక్టివిటీ ఏదైతుందో ఆ ప్రైమరీ స్కూల్ని కాపాడుకోవాలి, దానికి నియరెస్ట్గా ఉండేటువంటి హై స్కూల్ను కూడా మనం స్ట్రెంథన్ చేసుకునేటువంటి ఒక ఆలోచన చేద్దామనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నాం. నిన్ననే కేరళకు సంబంధించినటువంటి ఆనందంతో కూడా మళ్ళీ మాకు ఒక 5 years నేను మీ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతానని చెప్పేసి కూడా మాకు ఒప్పందం ఇచ్చిండ్రు. మేము పెట్టబోయే స్కూలు కూడా భద్రయ్య సారు కరస్పాండెంట్గా ఉంటే తను చైర్మన్ ఉండి అదే స్కూల్లో మేము అకామిడేషన్ ఇచ్చి ఆ స్కూల్లో బోధనా పద్ధతుల పైన ఒక కొత్తదనాన్ని, కొత్త వాతావరణాన్ని, కొత్త సిస్టాన్ని తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, నేను ఇప్పుడే అన్నను కూడా అడిగిన, ఆ స్కూల్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ కూడా బాగా చేద్దామన్నా, మీరు కూడా రావాలి అని చెప్పేస్తే నా డేట్ చెప్తే కొంచెం చేస్తాను. ఆ ప్రారంభాన్ని కూడా అన్నను ఆహ్వానిస్తాం. మీకు కూడా ఈ పాఠశాలలో గతంలో ఒక్కరో ఇద్దరిలో మేము టీచర్స్ని ఇచ్చినటువంటి, విద్యా వాలంటీర్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ మీ స్కూల్కు సంబంధించి ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా నన్ను సంప్రదించండి, నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు మండల టాపర్స్గా, స్కూల్ టాపర్స్గా ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, టిఎస్యూటీఎఫ్ చేస్తున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇది మునుముందు ఇంకా బలోపేతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఆహ్వానించినటువంటి అన్నగారికి, ఇక్కడ ఉండేటువంటి మండల టిఎస్యూటీఎఫ్ బాధ్యులకు, జిల్లా బాధ్యులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.